దేవునికి స్తోత్రం. ఈరోజు సకల ఆశీర్వాదములకు కారకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆశీర్వాద వాగ్దానం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. సామెతల గ్రంథం పద అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రియా సకల ఆశీర్వాదాలకి కారకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీకందరికీ జయ విజయాలు అనుగ్రహించి మీ కుటుంబంలో కూడా గొప్ప విజయము, శాంతి, సమాధానం పరిశుద్ధాత్మ దేవుడు సమృద్ధిగా దయచేయునుగాక. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టం చేత ఆశీర్వాదము ఏమాత్రం ఎక్కువ కాదు. ప్రభు అనుగ్రహించు ఆశీర్వాదంలో శాంతి దేవదేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. జీవముగల దేవుని బిడ్డలారా, ఆ మహిమాస్వరూపుడు మనకి సమాధానం ఇస్తూ ఇవ్వగల గొప్ప దేవుడు. మనోనెమ్మది గలదు, అయితే అడ్డదారిన సంపాదించు ఐశ్వర్యం మనలను కోర్టు, పోలీస్ స్టేషన్లు చుట్టూ తిప్పి శాంతి సమాధానం లేని వారినిగా చేయును. అంతేకాదు, మన కుటుంబంనకు శాపము తెచ్చును దేవుని బిడ్డలారా. మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడే, మన దేవుడు మనకి జయమిచ్చే దేవుడు. వారి ధాన్య ద్రాక్షరసం విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించుతావన్నాడు కీర్తనాకారుడు నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో. ధనధాన్యములు పలుకుబడి మాత్రమే సంతోషము తెచ్చునని అనేక సార్లు మనము పొరపాటు తలంచుచున్నాము. అవి జీవిత సుఖభోగములకు తోడ్పడవచ్చును కానీ అవి నిజమైన సంతోషమును ఎన్నడూ ఇవ్వజాలవు దేవుని బిడ్డలారా. ధాన్య ద్రాక్షరసముల వలన కలుగు సంతోషములు తాత్కాలికమైనవి, కానీ ప్రభు ఇచ్చు సంతోషము నిత్యమైన సంతోషం. అది ఎటువంటి పరిస్థితుల్లోనూ మారని సంతోషం. ఇలాంటి గొప్ప పరిపూర్ణమైన సంపూర్ణమైన సంతోషంను జీవాధిపతి అయిన దేవదేవుడు నేడు మీకు నాకు దయచేస్తున్నాడు. ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటికన్నా అధికమైన సంతోషం మనకు కలదని, అదే రక్షణ సంతోషమని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. నీ వలన రక్షణ బట్టి సంతోషించుచున్నాను అని హన్నా పాడింది. మీరు ఆనందపడి రక్షణ రక్షణాధారములై బావులతో నుండిన నీరు చేదుకుందరని యెషయా ప్రవచించాడు. అందువలనే రాజగు దావీదు, నీ రక్షణానందం నాకు మరలా పుట్టించండి ప్రభువా, సమ్మతిగల మనసును కలుగజేసి నన్ను దృఢపరచండి ప్రభువా అని ప్రార్థించాడు. సంతోష మార్గము బైబిల్ చక్కగా చిత్రీకరించుచున్నది. పాప సంతోషములకు దూరమై క్రీస్తు దయచేయు సంతోషమును నింపబడినప్పుడు నిత్యానందము నేడు మనం పొందగలం.
యెహోవా విమోచించువారు పాటలు పాడుచు తిరిగి సియోను కొండకు వచ్చెదరని, వారి తల మీద నిత్యానందం ఉండమని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. విస్తారమైన దోపుడు సొమ్ము సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటలు బట్టి నేను సంతోషించున్నా అంటున్నాడు భక్తుడు. అవును, దేవుని మాట చేత మనకి జీవము కలుగుతుంది. దేవుని మాట చేత మనకి జయము కలుగుతుంది. దేవుని మాట చేత మనకి గొప్ప విజయం కలుగుతుంది. ఆ దేవాదేవుడు మహిమాస్వరూపుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, సంపూర్ణుడైన దేవాదేవుడు తన కృపను కనికరాన్ని ఆదరణను నేడు మీకు నాకు దయచేసి మనల్ని పరిపూర్ణులుగా, మనల్ని సంపూర్ణులుగా చేస్తున్న గొప్ప దేవుడే. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నావా? ప్రభుని మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నావా? దేవుడు తన సంపూర్ణతను పరిపూర్ణతను మనకివ్వగల గొప్ప దేవుడు. నేడు మనకు ఒక బలిపీఠం అన్నది, అదే కలవరి బలిపీఠం గనక ఆ జీవాధిపతి అయిన దేవదేవుడి దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థించండి. దేవుడు మీకు సంపూర్ణమైన కార్యంనిచ్చి సంపూర్ణ విజయం దయచేయగల దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు చిందిన రక్తము చేతే మనకి సంతోషకరమైన జయజీవితం కలదు. అన్నీ కాపాడుతాం, మళ్ళీ మళ్ళీ కాపాడుకోలేకపోతున్నాం. మనల్ని కాపాడుకునే ఏకైక ఆయుధం యేసు రక్తమే. ఇప్పుడే ఆ జీవాధిపతికి, ఆ సర్వాధిపతికి, ఆ సర్వోన్నతుడికి, సకలాశీర్వాదాల కారకుడైన దేవదేవుడికి మనసిప్పి ప్రార్థించండి. ఆయనకు అద్భుతమైనటువంటి జయ విజయాన్ని మీరు పొందండి. ప్రభు కృప నేడు మీతో ఉండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ సర్వాధికారమైన పరమ తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, శ్రీమంతుడా, నీకు స్తోత్రాలు. మీ కృప చొప్పున మమ్మల్ని బలపరచు, శోధను కీడును మమ్మల్ని తప్పించేయ, మమ్మల్ని రక్షించిన పరిశుద్ధాత్మ దేవుడా, శోధనలోంచి కీడులోంచి మమ్మల్ని తప్పించి రక్షించి మాకు శాంతి సమాధానం నెమ్మది ఆదరణ దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప నీ తాకిడి మాకు దయచేసి జయంతో మమ్మల్ని నింపని నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.